Welcome to Vishwabharat TV. దేశవ్యాప్తంగా వినాయక నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో భారీ గణనాథులు కొలువుదీరారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్పెషల్గా వినాయకుడిని రూపొందించి అక్కడ కొలువుదీర్చడం జరిగింది. నిత్య పూజలు కూడా జరుగుతోంది. ప్రస్తుతం మనం విశాఖలోని ఏపీఐఐసి ఇంజనీరింగ్ గ్రౌండ్స్ అంటే పాండురంగాపురం దరిలో ఉన్న బీచ్ రోడ్ ఆనుకుని ఉన్న ఏపీఐఐసి గ్రౌండ్స్లో ఉన్న యూత్ ఐకాన్ రాజు ప్రతి ఏటా ఒక డిఫరెంట్ థీమ్తో ఇక్కడ గణనాథుడిని అయితే కొలువు తీరుస్తారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా అయోధ్య సెట్తోనూ చాక్లెట్ వినాయకుడిని అయితే కొలువు తీర్చారు. అయితే ఈ ఏడాది ప్రత్యేకంగా సిల్వర్ వినాయకుడు అంటే 2000 కేజీల గణనాథుడిని అయితే ఇక్కడ కొలువు తీర్చారు. సో ఎప్పుడైతే ఈ గణనాథుని కొలువు తీర్చారో భక్తులైతే తండోపతండాలుగా తరలి వస్తున్నారు ఇక్కడ ఆ గణనాథుని చూసేందుకు. సో మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ సిల్వర్ వినాయకుడిని ఇక్కడ కొలువు తీర్చాలని ఎందుకు అనిపించింది, ఏంటి ఇన్స్పిరేషన్?
యాక్చువల్లీ ఇక్కడ గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్లీ ఇక్కడ వినాయకుడిని పెట్టాలన్న ఆలోచన రాజుగారిదండి, మా మామయ్య. యాక్చువల్లీ అతను ఎప్పుడో అనుకుంటూ ఉంటారు, వైజాగ్ను ఒక పేరుగా ఒక ఇదిగా చూపించాలి బయటికి అనేసి కొత్త థీమ్తో ఒక కొత్తగా వినాయక చవితి కానీ ఏదైనా ఈవెంట్ చేద్దాం అనేసి ఆలోచనతో స్టార్ట్ చేసామండి. యాక్చువల్లీ 2023లో చాక్లెట్ వినాయకుడు అనేసి కొత్త ఒక థీమ్డ్ కాన్సెప్ట్తో బయటకు రావడం జరిగింది. ఆ థీమ్డ్ కాన్సెప్ట్ ద్వారా మన విశాఖపట్నం అనే పేరు బయటికి చాలా వెళ్ళింది. హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎంత ఫేమస్సో వైజాగ్కి థీమ్డ్ గణేషస్ అంత ఫేమస్ అవ్వాలి అనేసి మా ఈ ప్రయత్నంలో ఇవన్నీ జరుగుతున్నాయండి. ఫస్ట్ చాక్లెట్ వినాయకుడు, తర్వాత అయోధ్య రామ మందిరం సెట్తో వినాయకుడు, తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు 2000 కేజీల వెండితో వినాయకుడిని పెట్టడం జరిగిందండి.
సో ఇప్పుడు 2000 కేజీలతో వినాయకుడిని అయితే కొలువు తీర్చారు. ఎంతమంది కళాకారులు ఎన్ని రోజుల పాటు కృషి చేశారు? ఎక్కడ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయింది?
ఇది హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి బొమ్మ అనేది. దాదాపు ఒక 30 మంది కళాకారులతో 2 నెలల సమయంతో చేశారండి బొమ్మని. హైదరాబాద్లో చేశారు బొమ్మను మొత్తం అంతా నీట్గా తీర్చిదిద్దారు అంతే. Thanks.
అంటే ఇప్పుడు అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అంటే ఎలా తీసుకుని వచ్చారు దీన్ని, ఇంత భారీ వినాయకుడిని?
అదే హైదరాబాద్ నుంచి ట్రక్ అంటే స్పెషల్ ట్రక్స్ ఉంటాయి కదండి, అశోక్ లేలాండ్వి, దాంట్లో తీసుకురావడం అయితే జరిగింది. మేము ఫస్ట్ రోజు ఓపెన్ చేయలేదు వినాయకుడిని. ఎందుకు అంటే కొంచెం అక్కడ వర్షాల కారణంగా అక్కడ ప్లేస్ అంతా మునిగిపోయిందండి. హైదరాబాద్ చాలా ఎక్కువ వర్షాలు, మనకన్నా ఎక్కువ వర్షాలు ఉన్నాయి అక్కడ. మునిగిపోవడం వల్ల మనకి ఫస్ట్ రోజు ట్రక్ రావడానికి అవ్వలేదు, ఇబ్బంది అయిపోయింది. తర్వాత అదంతా కొంచెం క్లియర్ అయింది. ఆ తర్వాత ట్రక్ అనేది స్టార్ట్ అయిపోయి వచ్చేసింది అనమాట. నెక్స్ట్ రోజు నుంచి దర్శనాలకి జనాలకు ఓపెన్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఆ గణనాథుడిని చూస్తే అసలు అత్యద్భుతంగా ఉంది విగ్రహం.
అదే
ఎందుకంటే ఆ ఫినిషింగ్ కూడా చాలా అందంగా ఉంది. చూడగానే రెండు కళ్ళు చాలా అన్నట్టుగా అంత అందంగా ఈ గణనాథుడైతే కొలువు తీర్చారు. భక్తులు ఏమని అనుకుంటున్నారు అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది?
భక్తులు అయితే చాలా ఆనందంగా ఉన్నారండి ఇంత మంచి విగ్రహాన్ని పెట్టినందుకు. అందరూ ఏమంటున్నారంటే నిజం చెప్పాలంటే కైలాసం నుంచి డైరెక్ట్గా విఘ్నేశ్వరుడు వచ్చి ఇక్కడ కూర్చున్నట్టే, కొలువు తీరినట్టే ఉంది. చూడడానికి చూడముచ్చటగా ఉన్నారు, కళ్ళు కూడా తిప్పలేకపోతున్నారు, చాలా ఆనందంగా ఉన్నారండి. Thank
so ఇప్పుడు వినాయక నవరాత్రులు అనగానే కమర్షియల్ ఆస్పెక్ట్ అనేది ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఆ దర్శనానికి ఒక టికెట్ పెట్టి, పార్కింగ్కి టికెట్ పెట్టి, ఈవెన్ చెప్పులకు కూడా స్టాండ్కి కూడా టికెట్ కలెక్ట్ చేస్తున్న పరిస్థితులు ఈ రోజుల్లో. కానీ మీరు ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అంటే ఫ్రీగా దర్శనం కల్పించాలనే ఉద్దేశం ఎవరిది అసలు? ఎందుకు?
ఇది రాజుగారి ఉద్దేశం అండి. జనాలందరూ ఫ్రీ అంటే దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి, దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని, ప్రతి ఒక్కరికి పేద నుంచి ధనిక వరకు అందరికీ ఉండాలి అని ఈ ఆలోచన అండి. ఇక్కడ దర్శనాలు ఫ్రీ, అన్నీ ఫ్రీగానే ఉంటాయండి.
ఎవరైనా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళచ్చు.
ఎవరైనా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చండి, హ్యాపీగా వెళ్ళొచ్చు, అంతేనండి.
సో ఇప్పుడు ప్రతి చోట మట్టి వినాయకుల్ని కొలువు తీర్చడం, లేదంటే భారీ గణనాథులను కొలువు తీర్చడం ఒక నిమజ్జన ప్రక్రియ ఒక విధంగా ఉంటుంది, లేదంటే ప్రసాదాల రూపంలో వాళ్ళకి పంచిపెట్టడం కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తే 2000 కేజీల వెండినైతే వినియోగించి విగ్రహాన్ని తయారు చేసి పెట్టారు. మరి నిమజ్జన ప్రక్రియ అంటే ఏ విధంగా ఉంటుంది?
నిమజ్జన ప్రక్రియ అంటే అది సస్పెన్స్ అండి, తర్వాత అందరికీ ఒకసారి రివీల్ చేస్తాము. నిమజ్జనానికి ఒక 2-3 రోజులు మళ్ళీ మీడియా ప్రత్యేకంగా అందరినీ పిలిచి ఒకసారి మేము ప్రెస్ మీట్ పెట్టి నీట్గా అందరికీ చెప్తామండి.
రైట్. ఇప్పుడు మీకు ఇక్కడ సందర్శనకి వచ్చే భక్తులకు కానివ్వండి, రావాలి అనుకునే భక్తులకు కానీ ఏం చెప్తారు?
అందరూ వచ్చి చక్కగా దేవుణ్ణి దర్శనం చేసుకొని అతని ఆశీస్సులు తీసుకొని ఇక్కడ ఉన్న ఫ్లవర్ షో అవన్నీ నీట్గా చూసుకొని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండండి, వెళ్ళండి. Thanks అండి.
Right, thank you. So ఇది ఇక్కడ ఏపీఐఐసి గ్రౌండ్స్ విశాఖలోని పాండురంగాపురం ప్రాంతానికి సంబంధించి ఏపీఐఐసి గ్రౌండ్స్లో ఇక్కడ 2000 కేజీలతో గణనాథుణ్ణి, అంటే వెండి గణనాథుణ్ణి ఇక్కడ కొలువుదీర్చారు. భక్తులైతే చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఆ విగ్రహం కూడా అత్యంత అద్భుతంగా కొలువుదీరింది. చాలా శిల్పులు కూడా చాలా అందంగా దాన్ని తీర్చిదిద్దారు. సో ఇక్కడ వచ్చిన భక్తులైతే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి సిల్వర్తో తయారు చేసిన విగ్రహాలు మన మహారాష్ట్ర వైపు బంగారంతో వెండితో చేసే విగ్రహాలు ఉంటాయి. అయితే విశాఖలో మొదటిసారి ఇక్కడ గణనాథుణ్ణి, అది వెండి గణనాథుణ్ణి ఇక్కడ కొలువు తీర్చడం వల్ల చాలా అరుదు గనక ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చూసేందుకైతే తరలి వస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కమర్షియల్ ఆస్పెక్ట్ అయిపోయింది అంతా. గణనాథుడిని నవరాత్రులు అనేవి ఎంట్రీ టికెట్లు పెడుతున్నారు, పార్కింగ్ టికెట్లు పెడుతున్నారు, చెప్పుల స్టాండ్ కూడా టికెట్లు పెడుతున్నారు. సో ఇక్కడ మాత్రం ఈ యూత్ ఐకాన్ రాజు ఎవరైతే ఉన్నారో ఆయనైతే భక్తులు ఉచితంగానే దేవుణ్ణి దర్శించుకోవాలని చెప్పి ఫ్రీగా వాళ్ళకి దర్శన భాగ్యం అయితే కల్పిస్తున్నారు. ఏదేమైనా ఇటు నిర్వాహకులు అయితే ఫుల్గా ఈ వాళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నారు. భక్తులకి ఎవరైతే వచ్చారో చాలా ఆనందం అయితే వ్యక్తపరుస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాఘవ్తో శ్రీనివాస్, విశ్వభారత్ టీవీ, విశాఖ నుంచి.